ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ప్రధానంగా మే నెల ఎలా ఉంటుందనేది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అందులో ముందుగా గోచారం తీసుకున్నట్లయితే రవి మేషం నుండి వృషభ వృషభ రాశి సంచారం చేశారు. నెక్స్ట్ వచ్చేసి పదహారున కుంభంలోకి రాహు వస్తున్నాడు. అలాగే పదహారునే మనకు మే పదహారునే ఈ యొక్క సింహరాశిలోకి కన్యాను వదిలి కేతు భగవాను వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి కుజుడు థర్టీ ఫస్ట్న సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు, అంటే మాసాంతంలో. నెక్స్ట్ వచ్చేసి ఇరవై మూడున వృషభంలోకి మేషం వదిలి ఈ యొక్క బుధుడు వృషభ రాశి సంచారం చేస్తున్నారు. రవి వచ్చేసి మీకు వృషభ రాశిలోనే సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు వచ్చేసి MAKARA RASI సంచారం చేస్తున్నారు. రాహు వచ్చేసి మీకు ఇప్పుడే చెప్పాను కదా పదహారు తేదీ వస్తున్నారు అనేసి కుంభంలోకి. నెక్స్ట్ శని భగవంతుడు వచ్చేసి మీనరాశి సంచారం చేస్తున్నారు. శుక్రుడు వచ్చేసి మేషం సంచారంలోనే ఉన్నారు. ఇది ద్వాదశ రాశులలో గోచారం. ఈ గోచారంలోకి అన్ని గ్రహాలను తెలుసుకున్నాం కదా. ఇంకా ప్రధానంగా Sri thulasi ఛానల్లో చెప్పే సబ్జెక్ట్స్ వచ్చేసి yoga, astrology, music therapy, yoga క్లాసులు, అస్ట్రాలజీ క్లాసులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ముందుగా చాలా పెద్ద పెద్ద సబ్జెక్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీకు ఇస్తాను. అవన్నీ కూడా మీరు చేసుకొని శాంతులు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగారంటే మీకు అనేక అనేకమైనటువంటి శుభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏవేవో అయిపోతున్నాయనేసి మనమేదో అయిపోతాం అనేసి మొన్న జరిగిన సూర్యగ్రహణం నుంచి అనేక రకమైనటువంటి వీడియోస్ రిలీజ్ అవుతుంది. నమ్మకండి, దయచేసి నమ్మకండి. ఆ క్రాసింగ్ లెవెల్లో అది నేను కూడా చెప్పాను. ఎప్పుడు రాహువును శని ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై తొమ్మిది రోజు రాహును క్రాస్ చేసుకుంటూ ఆయన ఒకే నక్షత్రంలో మీనంలోకి వెళ్ళే ముందు రోజు, ఉగాది పండగ ముందు రోజే మనము భారీ భూకంపాలు ఇవన్నీ చూసాం. ఇంకంతే, ఇంకేం చూడు. ఇది వాస్తవం. ఎందుకు రీజన్ ఏంటి? రీజన్ ఏంటంటే మనకు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో డిసెంబర్లో షష్టగ్రహ కూటమి, కేతుగ్రహ షష్టగ్రహ కూటమితోటి అన్ని గ్రహాలు వేరు రావటం ఒక నెలలో రిలీజ్ అయిపోయాయి. కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్, కానీ రాహువు, కేతువు, శని, బుధుడు. రాహుకేతువులు fif one and half year, గురువు one year, Shani two and half years block.
సో వీళ్ళిద్దరి మధ్య నుంచి ధర్మవర్తి, దేవగురువు వీళ్ళిద్దరు పైకి వస్తే, బయటకు వచ్చేస్తే ఇంకా లోకం శాంతి. ఇప్పుడు జరిగేటివన్నిటిగాను ఒకటి గమనించుకుంటూ వెళ్ళండి. ఎంత అల్లర్లు లేపాలని చూసినా ఎక్కడా జరగదు. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాశారు, ఆరు మతాలు ఒకటే. ఆ రోజే ఆయన ప్రిడిక్ట్ చేశారు. ఈ విషయం వంగా బాబా గారు చెప్పలేదు, అలాగే ఈ యొక్క నోస్ట్రడామస్ కూడా చెప్పలేదు. ఎందుకంటే ఎందుకు ఒకటవుతారంటే అందరిలో అవేర్నెస్, ఎడ్యుకేషన్ ఒకటి వచ్చేస్తుంది, మూర్ఖత్వం తొలగిపోయింది, జ్ఞానం పెరిగింది. ఒక వెన్నుపూస లాంటి మగవాడు యుద్ధానికి వెళితే కత్తి పుచ్చుకొని, గన్ పుచ్చుకొని సొసైటీలో ఎంతమంది బాగుపడతారో తెలియదు, కానీ వాని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తోడబుట్టువులందరూ లాస్ అయిపోతారు. ఈ విషయం అందరికీ అర్థమైంది. కాబట్టి ఎవరు ఇంకా మీదట ఇలాంటి యుద్ధాలు అనేటివి అవన్నీ అయిపోయినాయి. ఆఫ్ఘనిస్తాన్ సర్వనాశనం అయిపోయింది. అప్పుడు చిన్నపిల్లల్ని ఇలా ఇసిరి వేశారు, మా పిల్లలనన్నా కాపాడండి అండి. ఎయిర్ ఫోర్స్ ఆ రెక్కలు, విమానం రెక్కలు పట్టుకుని ఆ దేశం దాటి వచ్చారు తాలిబాన్లు, ఆ పాప ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళంతా కూడా ప్రజలు. స్త్రీలకు మానరక్షణమైంది, పురుషులకు ప్రాణ ప్రాణ సంకటం ఏర్పడ్డది. పిల్లలను చూడకుండా మానభంగం చేసిన రాక్షస ప్రభుత్వం అవి జరగవు. ఇంకా ఏదో అవుతుంది, రాహుతో కలిసినటువంటి షష్టగ్రహ కూటమి కదా, ఇది అది ఒకటే కదా అనుకోవద్దు. రెండే ప్రధాన అంశాలు. దేవగురువు బయటకు వచ్చాడు, ధర్మవర్తి బయటకు వచ్చాడు, శని. భయపడకండి. MAKARA RASI తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం మూడు పాదాలు, శ్రవణం నాలుగు, పూర్వ ధనిష్ట నక్షత్రం రెండు పాదాలు కలిపి MAKARA RASI మకర లగ్నం కిందకి వస్తుంది. MAKARA RASI మకర లగ్నం వారికి శని ప్రభావం అనేది మన ఇరవై తొమ్మిదితో ఏళ్ళనాటి శని ప్రభావం తీరిపోయింది. మీకు శుభసూచకమైనటువంటి విషయాలు ఎన్నో జరుగుతాయి. ఫ్యామిలీలో మంచి సపోర్టు దొరుకుతుంది. మీరు కూడా మెచ్యూరిటీగా ఆలోచించగలుగుతారు. మీ జీవిత భాగస్వామి, మీరు, పిల్లలు హ్యాపీగా ఉంటారు. మీకు అనేక రకమైనటువంటి ఆఫర్లు వస్తూ ఉంటాయి. మూడులో శని అంటే చాలా గొప్ప ఇదిగా ఉంటుంది. తల్లి సహాయం, తల్లిదండ్రుల సహాయం మీకు చక్కగా ఉంటుంది. వారి ప్రోద్బలంతో మీరు అనేక రకమైన విజయాల వైపు దూసుకెళ్లే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కుజుడు మీకు చతుర్థాధిపతి. అలాగే ఇదే కుజుడు వచ్చేసి మీకు ఈయన మీకు లాభాధిపతి కూడా కాబట్టి ఈయన మీకు నీచలో ఉండి మీ తన ఉచ్చక్షేత్రమైనటువంటి MAKARA RASIని చూస్తున్నారు కాబట్టి అనేక రకమైన విషయాలలో లాభాలు చవి చూసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. రీసెర్చ్ ఓరియంట్ జాబ్స్లలో వర్క్ చేసే వారికి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. MAKARA RASI మకర లగ్నం వారికి MAKARA RASI మకర లగ్నం వారికి మీకు అష్టమ స్థానంలోకి కే కేతు వెళ్ళిపోతున్నారు. ఈయన మీకు ఇన్ని రోజులు కోణంలో ఉన్నారు, చక్కగా కొంత మంచి జరిగింది. ఇప్పుడు అష్టమం అష్టమం అంటే అనారోగ్య సమస్యలు ఇలాంటివి మధ్య మధ్యలో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ దైవ బలాన్ని సమకూర్చుకోవడానికి ఇది గుడ్ పీరియడ్. ఈ టైంలో మీరు దైవారాధనలు ఇవన్నీ చేసుకుంటే మంచిది. MAKARA RASI వారికి చతుర్థాధిపతి లాభాధిపతి కూడా కుజుడే కాబట్టి కుజవత్ కేతు అంటారు జాతకాలలో చూసేటప్పుడు. ఇది అస్ట్రా ఆస్ట్రాలజీలో మెయిన్ పాయింట్. ఈ కుజవత్ కేతు అంటే ఇప్పుడు కుజునితో కేతు కలిసి ఉన్నాడు కాబట్టి కొంత మీకు ఎఫెక్టివ్గా ఉండటానికి పద్ పదహైదు పద్ నలభై ఐదు రోజులు బాగా కోఆపరేట్ చేస్తుంది. తర్వాత వచ్చేసి మీరు దుర్గా ఆరాధనలు పెంచుకోండి, సూర్య నమస్కారాలు చేయండి, గణపతి ఆరాధన చేయండి. దీని మూలకంగా కేతు దోషాలు పోతాయి. ప్రతి బుధవారం గణపతికి పూజించండి. అలాగే దుర్గామాతకి ఆరాధన చేయండి. దీని మూలంగా మీకు కేతువు అష్టమ కేతు దోషాలు నివారింపబడతాయి. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ మంగళవారాలు బుధవారాలు చక్కగా పూజించుకోండి. పూజలు, నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. ప్రాబ్లం ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఏదైనా శాంతి చేసుకునే శక్తి ఉన్నవాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ జీవితాన్ని ఒక్కసారి జాతక చక్రాన్ని పరిశీలింపజేసుకుని మీ యొక్క జీవితాన్ని సరిదిద్దుకోవడానికి ఎంతో ఎంతో ప్రయత్నం చేయగలిగితే మాత్రం మీకు మంచి జరుగుతుంది. దీని మూలంగా మీరు ఏదో ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఏదో పోగొట్టుకుంటున్నాం అనుకోవద్దండి. మీ జీవితం కోసం మీరు చేసుకున్న దైవ సంబంధమైనటువంటి ప్రక్రియలే ఇవన్నీ గమనించగలరు. స్వస్తి.